రాజగోపాల్ తాతయ్య గారు దాన్ని ప్రజలందరికీ సరఫరా చేయడంలో కౌన్సిల్ విఫలమైంది. ఈనాడు కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మళ్ళీ కృష్ణా వాటర్ ప్రజలందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో ఎక్కడైతే పైప్ లైన్లు లీకేజీలు ఉన్నాయో, ఎక్కడైతే మోటార్లు రిపేర్లు వస్తున్నాయో అదంతా కూడా ఐడెంటిఫికేషన్ చేసి ఏ ఫండ్స్ వస్తే మనకి వాటర్ సక్రమంగా వస్తాయనే ఉద్దేశంతో ఎంతో వర్క్ దాదాపు మేమందరం కౌన్సిలర్లు అందరం కూడా ఎమ్మెల్యే గారితో అక్కడ పంప్ హౌస్ వెళ్ళడం జరిగింది. దాదాపు 5-6 గంటల సేపు మేము అక్కడ ఉండి దీని సొల్యూషన్ ఏంటి, ఎలా అయితే ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించగలుగుతాము అని చెప్పి డిస్కషన్ చేసి చేయడం జరిగింది. ఈ పని అంతా కూడా తొందరగా జరగాలని కోరుకుంటూ జగ్గయ్యపేట పురపాలక సంఘ ప్రజలందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం అధ్యక్ష.